మన వ్యవస్థలో మనిషి యొక్క బ్రతుకు కడిగిన ముత్యంలా ఉండాలన్నా, అలాగే బురదలో బొర్లే పందిలా బ్రతకాలన్నా మూలాలు మన వ్యవస్థలో ఉన్నాయి. కానీ గ్రహించగలిగితే బ్రతుకనేది ఎవరి బ్రతుకు వారి చేతిలోనే ఉంటుంది. తామరాకులో నీటి బిందు పడితే దేనికి అంటకుండా జాగ్రత్తగా ఉండగలదు. అయితే ఇటువంటి ఉదాహరణలన్నీ తెలుసుకోగలిగితే బ్రతుకులు అనేవి అల్లకల్లోలం పాలు కాకుండా చూసుకోవచ్చు. మానవ వ్యవస్థ అనేది రెండు అర్థాలతో చూడవచ్చు. ఎలా చూస్తే అలాగనే కనపడుతుంది. అమాయకంగా అజ్ఞాన స్వార్థంతో ఈ వ్యవస్థలో ఏదో ఉంది, అదంతా ఆచరించుతుంటే ఇక నాకు ఏదో లభిస్తుంది అనే విధంగా కొందరు ఈ వ్యవస్థలో గల అల్ల కల్లోల అధోగతి అంతా తలా ఒకటి సృష్టించారు కదా అంటే, జ్ఞానులు కొందరు కొన్ని సృష్టించారు, మూర్ఖులు కొందరు కొన్ని సృష్టించారు, స్వార్థులు కొందరు కొన్ని సృష్టించారు, నిస్వార్థులు కొందరు కొన్ని సృష్టించారు. ఇవన్నీ కూడాను లోకాన ప్రవహిస్తూ ఉంటాయి. ఇక మనం కూడాను స్వార్థంగా ఆలోచించుకుంటేనేమో ఏదో పొందుతామనుకుంటూ ఇక వీటినన్నింటినీ కూడాను ఆచరించ ప్రయత్నిస్తాము. నూటికో కోటికో ఏ ఒక్కరు తప్ప మిగతా అందరూ కూడాను ఈ వ్యవస్థలో గల ఈ అల్లకల్లోలనంతా కూడాను అందుకుంటూ ఆచరించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అవన్నీ కూడాను మతాల రూపాన్ని ఆవరించి ఉన్నాయి. ముందు నా వద్ద నుండే చిన్న ఉదాహరణ. అదేమంటే, నన్ను కన్న తల్లిదండ్రులు హిందువులే. అలాగే నేను పుట్టిన ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోను కూడా నా చుట్టూను హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు, సిక్కులు ఇలా అన్ని కలిసి నా చుట్టూ 9 మతాలు ఆవరించి ఉన్నాయి. ఈ 9 మతాల వారు కూడాను ఈ నీళ్ళే తాగుతున్నారు, ఈ నేల మీద నడుస్తున్నారు, ఈ భూతల్లి ఇచ్చిన ఆహార పంటల్ని తింటున్నారు. కనుక అందరూ నావరే. అలాగే నేను కూడా అందులో వాడినే కదా. అయినా అందరము మనుషులమే కదా. అందరము ఈ నేలపైన ఉన్నాం కనుక అందరము మనుషులమే అనుకుంటున్నాను. కానీ నా తోటి మానవులంతా కూడాను అధోగతిగా అల్లకల్లోలం పాలవుతున్నారు. కారణం, పెద్దలనేవారు వారి వారి వారసత్వంగా దిగువ తరాల వారికి వారి వారి మత పిచ్చిల వలయాలలో వేసి ఆ విధంగా అల్లకల్లోలం పాలు చేస్తున్నారు. ఇది గమనించిన మహానీయులు ఏమన్నారు అంటే, చిల్లర రాళ్లకు మొక్కుతుంటే చిత్తము చెడిపోతుందిరా అన్నారు. అలాగే నీవు ఆచరించుతున్న విధానాల ద్వారా నీకు బాధలు కష్టాలు లభిస్తుంటే ఇక నీవు మారు మనసు పొందు అని కూడా, అలాగే ఇంకను కనిపించిన దాన్నల్లా పొందాలి అనే కోరిక వల్ల కూడాను కష్టాల పాలవుతాము అని ఈ విధంగా మహానీయులు కులాలకు మతాలకు అతీతంగా మన బ్రతుకులనేవి అల్లకల్లోలం కాకుండా చూసుకున్నట్టుకై బోధించారు. కనుక నాకు తోసిన వరకు నేను కూడాను మానవ జాతిగా పుట్టిన మీరందరూ కూడాను తెలుసో తెలియకో లేక మన పెద్దలు బోధించిన ఆచార వల్లనో వ్యవస్థలో కనిపిస్తున్న లక్షణాల వల్లనో మనం ఇలా ఆచారాలను ఆనవాయితీగా నమ్మి అలా అన్ని మతాల వారు కూడాను అధోగతి కొలనలో ఈదుకుంటూ ఇదే జీవితము అనుకుంటున్నాము. కానీ ఒక్క మాట చెబుతున్నాను, మిమ్మల్ని ఎవరిని బలవంతమైతే పెట్టడం లేదు సుమా. బాగా గ్రహించండి. నేటి వరకు గతం గతః అనుకోండి. మనం ఆచరిస్తున్న ఆచారాలు కానీ, మనం నమ్ముతున్న భక్తి కానీ, మనం పాటిస్తున్న నమ్మకాలు కానీ, ఈ విధంగా వీటన్నిటిని కూడాను పూర్తిగా పక్కన పెట్టే ప్రయత్నం చేయండి. అయితే ఇది అంత సులభ సాధ్యమేమి కాదు, కానీ ఒక్కనాడే సాధ్యమయ్యే పని కాదు. కానీ ప్రతి క్షణము మరవకుండా అలా కొన్ని రోజులు కొన్ని నెలలు ఆ ప్రయత్నంలోనే సాగగలిగితే, అంటే ఒక 6 నెలల లోపు భక్తి, మతాలు, నమ్మకాలు, ఆచారాలు ఇటువంటివన్నీ కూడా పక్కన పెట్టగలిగితే ఆ విధంగా ఇక మీరు కడిగిన ముత్యంలాగా, అలాగే తామరాకులో నీటి బిందువులాగా, అలాగే చిల్లర రాళ్లకు మొక్కి చిత్తము చెడగొట్టుకోకుండా, అలాగే నిన్నటిదాకా ఆచరించుతున్న మనసును పక్కన పెట్టేసి నేటి నుంచి మారు మనసు పొందగలిగితే, అంటే ఈ మతంలో నుంచి ఆ మతంలో కాదు సుమా, మతాలు, కులాలు, ఆచారాలు, కట్టుబాట్లు అన్నిటికీ కూడాను పక్కన పెట్టగలిగి, పక్కన పెట్టాను, పెట్టగలిగాను, ఇక వాటికి భయపడను, నమ్మను, ఇక విశ్వ సత్యాల వైపు, శాస్త్రీయ మార్గాల వైపు, అది కూడాను క్రమక్రమంగా ఏది విశ్వసత్యము, ఏది బూటకము, ఏది శాస్త్రీయము, ఏది అశాస్త్రీయము, ఏది బూటకము, ఏది సత్యము. అయితే ఇలా మనం పయనిస్తుంటే మన పక్కవారు కానీ, పెద్దలు కానీ, వృద్ధులు కానీ మనని తప్పు అంటూ భయపెడతారు. తరతరాలుగా వారి బ్రతుకులు ఎలా వ్యర్థం చేసుకుంటూ వస్తున్నారో బొమ్మలకు భయపడుతూ, ఇక స్వార్థులు సృష్టించిన మూఢ ప్రవర్తనలు ఆచరిస్తూ, అవే కదా మనకు వారసత్వంగా ఇచ్చినవి, అందుకే కదా మనకు వారికి విశ్వరాశిలు తెలియకుండా పోయింది. కనుకనే ఇకనైనా మనము తామరాకులో నీటి బిందువులాగా మారాలి. నిజానికి పాపాలు లేవు, పుణ్యాలు లేవు, మోక్షాలు లేవు, నరకాలు లేవు. కొన్ని కర్మాల్ని పాపాలు అంటారు, మరి కొన్ని కర్మాల్ని పుణ్యాలు అంటారు. నిజానికి అవి మనము చేయడం లేదు. ఈ విశ్వ సృష్టిలో ఎవరెవరి చేత్తో ఏదేది జరగాలో అవి సృష్టి కార్యంగా ఖచ్చితంగా జరుపుకుంటూనే పోతాయి. కనుక పుణ్యకార్యాలంటూ ఆనందించడము, పాపకార్యాలంటూ భయపడటము, ఇక వాటిని మన పెద్దలు చిల్లలు పల్లలుగా ఏవేవో చెబుతుంటే వినడము, ఇక వాటి మధ్య మనము జీవితాలను అల్లకల్లోలం పాలు చేసుకోవడము. అలా కాకుండా మన పెద్దలు అది మంచి అని చెప్పినా ఇది చెడు అని చెప్పినా సరే ఆ రెండింటిని కూడా పక్కన పెట్టేసి, నిజానికి ప్రతి మనిషికి ఆత్మ ఇది ఉంటుంది కదా, అలా కడిగిన ముత్యంలాగా తయారయ్యి ఇక నీ ఆత్మతో మాత్రమే క్రమక్రమంగా చిన్న చిన్నగా విశ్వరహస్యాలు అనేవి నిజానికి మనిషికి జ్ఞాననేత్రం అనేది ఒకటి ఉంటుంది. ఈ లోకాన గల అల్ల కల్లోలనంతా కూడా నువ్వు పక్కన పెట్టేసి ఇక నీ జ్ఞాననేత్రంతో మాత్రమే సర్వ మానవాళిగా ఉన్న అన్ని కుల మతాల వారు ఆచరించేవన్నింటినీ కూడాను ఏది బూటకము, ఏది నిజము, ఏది అర్థము, ఏది వ్యర్థము, ఏది సత్యము, ఏది అసత్యము, నీ జీవితంలో గడిచిన గతమంతా కూడా గత అనుకొని ఇక మిగిలిన జీవితంతో ఈ విధంగా సమాజాన్ని ఏమాత్రము పట్టించుకోకుండా ఈ విశ్వ సృష్టి ధర్మాలలో మాత్రమే పయనించగలుగు. ఆ విధంగా నీవు ఈ విశ్వ సృష్టి యొక్క శాస్త్రీయ ధర్మ రహస్యం వైపు పయనించగలిగినప్పుడే ఈ మానవ జన్మకు పరమార్థమును పొందగలవు. అలా కాక ఏనాటి నుండో స్వార్థులు వేసిన ఉచ్చులలో చిక్కుకొని అలా చిక్కుకున్న మీరు జన్మలు వ్యర్థం చేసుకుంటూ ఇక నుండి ఆ విధానాన్ని మార్చుకోండి. సరే, ఇక ఆలోచించుకోండి.